అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఇదైతే మేము గురు పౌర్ణమి రోజు సింహాచలం గిరి ప్రదక్షిణకి వెళ్ళామండి. ఆ రోజు వీడియో అనమాట. ఆ రోజు అయితే తెల్లవారుజామున 2 గంటలకు లేచి ఇంట్లో పూజ అది చేసేసుకున్నామండి. ఇంకా బయట అంతా ఫుల్ వర్షం అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా వారం రోజుల నుంచి వర్షాలు కదా, అప్పుడు ఇంకా 3 రోజులు కూడా హెవీ రైన్స్ అనమాట. ఇంకా తెల్లవారుజామున లేచి రెడీ అయిపోయాము. ఫస్ట్ జుట్టు ఆరలేదనమాట, డ్రై అయితే కొంచెం డ్రై చేసేసుకున్నాను. ఇంకా తెల్లవారుజామున లేవడం కదా, వాంతులు అవి అయిపోయి నీరసంగా ఉందన్నమాట. ఇంకా వేడి నీళ్ళు అయితే కాచుకుని తాగాము. ఇంకా మేము అందరం కూడా వ్యాన్ మాట్లాడుకుని అయితే వచ్చాము. మొత్తం ఒక వ్యాన్లో 9 మెంబర్స్ అయితే ఎక్కాము. తర్వాత ఇంకొక 9 మెంబర్స్ అయితే కార్లో వచ్చాము. మొత్తం 2 వెహికల్స్ అయితే మాట్లాడుకుని వచ్చాము. దారి పొడవునా కూడా వర్షం పడుతూనే ఉందన్నమాట. కానీ నాకు నమ్మకం అయితే ఉంది, గిరి ప్రదక్షిణకి వెళ్ళిన తర్వాత అక్కడైతే వర్షం ఏమీ పడదని. కానీ చూస్తుంటే దారి పొడవుకి చినుకులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఈ వ్యాన్లో వెళ్తున్నాము. మా వెనకాల ఇంకొక కార్ అయితే ఉంది. మేము ఎప్పుడు కూడా మా అమ్మ, నేను, అలాగే మా నాన్న కూడా వచ్చేవాళ్ళు. మా నాన్నకి ఇంక 2 years నుంచి ఆరోగ్యం బాగోక మా నాన్న అయితే రావట్లేదు. మా అమ్మ మేము ఎప్పుడు కూడా బస్కి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఇంక ఈసారి అయితే దక్క అందరూ కూడా ఇంక వ్యాన్ అయితే మాట్లాడుకుని వెళ్ళామన్నమాట. వ్యాన్ ఏంటంటే మనం వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుందన్నమాట. అక్కడ టెంపుల్ దగ్గర 2-3 కిలోమీటర్ల వరకు నడిచి రావాల్సి ఉంటుంది. ఇంకా మనం గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అంత దూరం కూడా రాలేము. ఇలా వ్యాన్ అయితే మనకి కంఫర్టబుల్ గా ఉంటుందని వ్యాన్ అయితే మాట్లాడుకుని వచ్చేసాము. గుడికి అయితే వచ్చేసామండి. ఇంకా అప్పటికే వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఇక్కడ మేము డైరెక్ట్ గా స్వామివారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము మా ఊరు నుంచి వేరే రూట్ నుంచి వచ్చాం కాబట్టి ఇది డైరెక్ట్ గా స్వామివారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసాము. మనం వైజాగ్ నుంచి ఎన్ఏడి దగ్గర నుంచి రావాలనుకుంటే ఒక 3 కిలోమీటర్ల అవతల వెహికల్స్ అయితే ఆపేస్తారు. దగ్గర కొబ్బరికాయ కొట్టేసి తర్వాత గిరి ప్రదక్షిణ చేసి దర్శనం అయితే చేసుకుంటారు. అలా అయ్యేసరికి నైట్ అనేది ఖాళీ ఉండదు అనమాట. అందుకని ఆ టైంకి ఖాళీ ఉండదు. మనల్ని ఒకవేళ దర్శనానికి లేట్ అయితే కంపార్ట్మెంట్ లో ఉంచేస్తారనమాట. అలా కంపార్ట్మెంట్ లో ఉండటం వల్ల కొంతమందికి టెన్షన్ అది ఉంటుంది. మా అమ్మకైతే టెన్షన్, ఈ మధ్య నాకు కూడా టెన్షన్ గా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని మేము ఒక 2-3 సంవత్సరాల నుంచి కూడా ఫస్ట్ అయితే దర్శనం చేసేసుకుని తర్వాత గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నామండి. కొంతమంది అయితే అలానే చేస్తారు, దర్శనం చేసేసుకుని తర్వాత గిరి ప్రదక్షిణ అయితే చేస్తారండి. ఇంకో కొంతమంది అయితే ప్రదక్షిణ అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. ఇంకా మేము మెట్ల మార్గం గుండా అయితే కొండ మీదకి అయితే వెళ్తున్నాము. మేమైతే ఫస్ట్ టైం, నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా మెట్లు ఎక్కి వెళ్ళడం. ఎప్పుడు కూడా బస్కి వెళ్ళిపోయే వాళ్ళమాట. ఈసారి అయితే మెట్లు ఎక్కి అయితే వెళ్ళాము. మెట్లు ఎక్కడం నాకైతే చాలా కష్టంగా అనిపించింది, ఆయాసం వచ్చింది అనమాట. ఇంకా వర్షం పడుతుంటే గొడుగులు వేసుకుని నెమ్మదిగా వెళ్ళాము. ఇంకా సగం దారికి వచ్చేసరికి ఫుల్ మెట్ల నిండా వర్షం అనమాట. చూడడానికి బాగుంది కానీ కొంచెం ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కాల్సి వచ్చింది అనమాట. ఈ మెట్లు అంటే చిన్నగా ఉంటాయి అనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా, మనం జాగ్రత్తగా అయితే చూసి ఎక్కాల్సి ఉంటుంది. చూడడానికి అయితే బాగా ఉంది.
కానీ మనం మెట్లు ఎక్కడానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఫుల్ వర్షం, ఈ వాటర్ చూస్తేనే మీకు తెలుస్తుంది వర్షం ఎంత ఎలా పడుతుందని. ఇంకా కొండపైన సగం దగ్గర నుంచి కూడా వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఇంకా కొండ దగ్గరికి అయితే వచ్చేసిన తర్వాత ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఈ దర్శనానికి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్స్ అనేవి మొబైల్ కౌంటర్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళాము. మేమైతే 100 రూపీస్ టికెట్స్ తీసుకున్నాము, మా అమ్మ నేను కూడా. మిగిలిన వాళ్ళు అయితే నార్మల్ లైన్లో వెళ్ళారు. మేము కూడా ఫస్ట్ ఫ్రీ దర్శనానికి వెళ్ళాం, కానీ మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, మొబైల్స్ అవి తీసుకోవాలి కదా అని చెప్పి మేము 100 రూపీస్ దర్శనం చేసేసుకుని మొబైల్స్ తీసేసుకుని మేమిద్దరం అయితే కిందకైతే వచ్చేసాము. కిందకు వచ్చి మేము నెమ్మదిగా నడుస్తూ గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే కిందకు వచ్చాము. ఇక్కడ బస్సులు అనేవి ట్రాఫిక్ ఎక్కువగా ఉందన్నమాట. బస్సులు అయితే కొండ దిగుకి కొంచెం దారిలో ఆపేశారు. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ మనం గిరి ప్రదక్షిణ అనేది పాదాల దగ్గర నుంచి స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణ అనేది మొదలు పెడతాం అనమాట. ఇంకా నాతో పాటు వచ్చిన వాళ్ళైతే ఇంకా రాలేదన్నమాట. వాళ్ళకైతే మేము ఫోన్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళైతే మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసుకుని పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకైతే మేము ఫోన్ చేయలేదు. తర్వాత వాళ్ళే దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మాకైతే ఫోన్ చేశారనమాట. మేము నెమ్మదిగా నడుస్తున్నామని మేమైతే వాళ్ళకి చెప్పాము. వాళ్ళైతే వెనకాలే వచ్చారు. మేము నెమ్మదిగానే నడిచాము. వాళ్ళు వస్తారు కాబట్టి దారిలో కలుసుకోవాలి కాబట్టి. ఇంకా చెప్పాను కదండి వర్షం అయితే పడదని, స్వామివారి అద్భుతం అనమాట. దర్శనం చేసుకుని రాగానే వర్షం చినుకులు పడుతున్నాయి, ఏంటి వర్షం తగ్గదా అనుకున్నాము. దర్శనం చేసుకుని రాగానే ఇంకా చినుకులు అయితే తగ్గిపోయినాయి అనమాట. వర్షం అస్సలు పడలేదండి ఎక్కడా కూడాను. ఇంక వర్షం పడకుండా చల్లగా వాతావరణం కూడా చల్లగా ఉందన్నమాట. ఇంకా మేమైతే నడక సాగించాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి కొంత దూరం ఒక 2 కిలోమీటర్లు వచ్చిన తర్వాత రామాలయం ఉంటుందండి. రోడ్డు వెడల్పు చేయడం వల్ల రామాలయం ఫ్రంట్ అయితే కొంచెం అయితే రోడ్డు వెడల్పు చేసేటప్పుడు పోయిందనమాట. ఇంకా మనం కొంచెం ముందుకు వస్తే స్వామివారికి కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అని ఉంటుంది. అక్కడ స్వామివారి రథం అయితే ఉందన్నమాట. స్వామివారిని రథం మీద ఊరేగిస్తారు కదా, ఆ రథం అయితే అలంకరించి పెట్టారు. ఇంకా చుట్టూ కొండలు చూసారు కదా, మబ్బులతో చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా మనం కాలినడకన ఇలాగ ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమి కూడా క్యారీ చేయాల్సిన అవసరం లేదు. మనకి దారిలో ఫుడ్ అలాగే వాటర్ అన్నీ కూడా అరేంజ్ చేస్తారు. మెడిసిన్స్ అవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి అనమాట. టాయిలెట్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. మనం ఏమి కూడా క్యారీ చేయకుండా హ్యాపీగా గిరి ప్రదక్షిణ అయితే చేయొచ్చు. ఇంకా మనకి ఇలా మధ్య మధ్యలో పులిహోర, ఫ్రూట్స్ అన్నీ కూడా ఇస్తారు. మేము కొంచెం దూరం వచ్చిన తర్వాత ఫ్రూట్స్ ఇచ్చారనమాట. అక్కడైతే మా గ్రూప్ వాళ్ళందరం కూడా కలుసుకున్నాము. ఇంకా ఇంకా కొంచెం దూరం హనుమంత్ వాక్కి కొంచెం దగ్గరలో ఉన్నామనగానే ఇక్కడ బాబావారి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఇది 2 అంతస్తుల్లో ఉంటుందన్నమాట. పైన వచ్చేసి బాబావారి ఆలయం ఉంటుంది. అక్కడ పక్కన అద్దాలు ఒక రూమ్ లాగా ఉంటుంది. ఆ రూమ్ లో సాక్షాత్తు బాబావారు అక్కడ ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. ప్రత్యక్షంగా ఒక మనిషి ఉన్నట్టే ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ ఎక్కువసేపు వీడియో తీస్తే బాగుంటుందని నేనైతే వీడియో ఏమి షూట్ చేయలేదు, కొంచెం వరకు షూట్ చేశాను. తర్వాత కింద కూడా మనకి బాబా విగ్రహం ఉంటుంది, అలాగే శివాలయం అన్ని కూడా ఉంటాయి. అలాగే కింద వైపు భోజనాలు కూడా రెడీ చేస్తారండి. ఆ రోజు గురు పౌర్ణమి కదా, స్వామివారికి విశేషంగా బాబావారికి విశేషంగా అభిషేకం అది చేస్తారు. అలాగే భోజనాలు కూడా రెడీ అవుతున్నాయి. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా భోజనాలు అనేవి రెడీ అవ్వలేదన్నమాట, అప్పటికే తయారు చేస్తున్నారు. ఇంక ఇక్కడ కూడా మనకి ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా ఇస్తారండి. తర్వాత మేము ఇంకో కొంచెం దూరం వచ్చేసరికి రైట్ సైడ్ మళ్ళీ షిరిడి మహాసంస్థాన్ వారిది ఒక సాయిబాబా మందిరం కూడా ఉంటుంది. అది దాటి వస్తే మనకి హనుమంత్ వాక్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనకి గిరి ప్రదక్షిణ చేయడానికి 2 రూట్స్ ఉంటాయండి. మనం రోడ్డు క్రాస్ చేసి స్ట్రైట్ గా వెళ్తే కైలాసగిరి వస్తుంది. లేదంటే రోడ్డుకి 4 రోడ్ల జంక్షన్ కదా అది, ఈ రోడ్డుకి కుడివైపు నుంచి కూడా వెళ్తారు. అక్కడ నుంచి అయితే కొంచెం కొన్ని కిలోమీటర్లు అయితే మనకి నడక అయితే తగ్గుతుంది అనమాట. ఈ కైలాసగిరి నుంచి కొంచెం నడక అయితే ఎక్కువగా ఉంటుంది. నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చండి. కైలాసగిరి దగ్గర చాలా మంది అయితే ప్రశాంతంగా కూర్చుని ఉంటారండి. నడిచి నడిచి వస్తారు కదా. ఇక్కడ బీచ్ దగ్గర అయితే చల్లగా ఉంటుంది కాబట్టి చాలాసేపు కొంతసేపు అయితే ఇక్కడ కూర్చుంటారు. మరీ ఎక్కువసేపు కూర్చున్నామంటే మనం నడవలేమండి. మనం నడిచేటప్పుడే కొంతసేపు నడిచిన తర్వాత ఒక దగ్గర కూర్చుంటాం కదా, అక్కడ కూర్చునేటప్పుడు ఒక 2-3 నిమిషాల కంటే ఎక్కువ కూర్చోకపోవడమే బెటరు. ఇది నాకు అనిపించింది చెప్తున్నానండి. ఎందుకంటే అంతకన్నా కూడా మనం ఎక్కువసేపు కూర్చున్నామంటే మనం నడిచి నడిచి ఉంటాం కదా, కాళ్ళు అనేవి పట్టేస్తాయి అనమాట. మళ్ళీ కొంచెం దూరం నడిచే వరకు కాళ్ళు అయితే సెట్ అవ్వవు అనమాట. అసలు అడుగు వేయలేము. మనం నడిచి నడిచి కూర్చుని ఉన్నప్పుడు ఎక్కువసేపు కూర్చున్నామంటే మళ్ళీ మనం నడక మొదలు పెట్టేటప్పుడు కాళ్ళు అనేవి పెట్టేసి కొంచెం కూడా అడుగేయలేనట్టుగా ఉంటుంది. మనం మళ్ళీ కొంత దూరం నడిచేసరికి మళ్ళీ సెట్ అయిపోతాయి అనమాట. అందుకని మనం నడకదారిని నడిచేటప్పుడు ఒక 2-3 నిమిషాలు కూర్చుని మళ్ళీ నడక అనేది కొనసాగిస్తే బాగుంటుంది అనమాట. అట్టే ఎక్కువసేపు కూర్చున్నామంటే మనకి కాళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అలాగే మేము కాలు నడిచేటప్పుడే కాళ్ళ నొప్పులకి మనకి ట్యాబ్లెట్లు అవి ఇస్తారు కదా, అవి వేసుకుని అలాగే జెండు బామ్ లాంటివి కూడా రాసుకుని ప్రదక్షిణ అయితే చేస్తారు. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ చల్లగానే ఉంది కాబట్టి కొంతమంది చెప్పులు అయితే వేసుకోలేదండి. కొంతమంది చెప్పులతో నడుస్తారు, కొంతమంది చెప్పులు లేకుండా కూడా నడుస్తారండి. ఎండ అయితే అస్సలు లేదండి, నడవడానికి చాలా బాగుంది. అయితే ఇక్కడ షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే చెప్పులు వేసుకుని నడుస్తారండి. మళ్ళీ వాళ్ళకి కాళ్ళకి ఇన్ఫెక్షన్ అది వస్తుంది కదా. మనం భక్తితో ప్రదక్షిణ చేయాలండి. మనం చెప్పులు వేసుకుని నడిచామా, చెప్పులు లేకుండా నడిచామా అన్నది అది మన ఆరోగ్య రీతిని బట్టి ఉంటుంది. మనమైతే మనస్ఫూర్తిగా దేవుడి మీద భక్తితో నడక అనేది ప్రదక్షిణ చేస్తే మనకి ఆ దేవుడు అనేది మంచిగానే చూస్తాడు. మండపాలు కూడా ఏర్పాటు చేస్తారండి. మండపాలు ఏర్పాటు చేసిన దగ్గర అక్కడ కొన్ని కొన్ని అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు ఒక గ్రూప్ లాగా ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఇలాగ ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఫుడ్ కానీ ఏమైనా ఫ్రూట్స్, బిస్కెట్ ప్యాకెట్స్, ఇలా మజ్జిగ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా పంచుతారండి. అలాగే మాకు ఒక దగ్గర ఐస్ క్రీమ్స్ కూడా ఇచ్చారు. ఆ ఐస్ క్రీమ్స్ అయితే తింటూ చల్లగా కూర్చున్నాము. ఆ ఐస్ క్రీమ్ తినేసరికి అందరూ కూడా చాలా అమ్మయ్య అని హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. తర్వాత ఇక్కడ దారిలో సింగమాంబ అమ్మవారి గుడి కూడా ఉంటుంది. ఆ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇంకా తర్వాత మనకి కొంచెం దూరం నడిచి వస్తే ఇక ఎన్ఏడి అయితే వస్తుందండి. ఇక్కడ దారిలో వచ్చేసరికి మనకి కాళ్ళు గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి కాళ్ళు నొప్పులు రాకుండా ఇక్కడ కొంతమంది అయితే గ్రూప్ గా ఏర్పడి ఇక్కడ మసాజ్ అది చేస్తారండి కాళ్ళకి. వాళ్ళు అది ఒక సేవలాగా భావిస్తారనమాట. మనం స్వామివారి ప్రదక్షిణ ఎంత ఇష్టంగా చేస్తామో ఆ ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఒక సేవలాగా స్వామివారికి సేవ చేసినట్టుగా వాళ్ళ కాళ్ళు నొప్పులు రాకుండా వేడి నీళ్ళు పెట్టడం అంతా కూడా చేస్తారనమాట. ఇంకా తర్వాత ఇక్కడ మనకి గోపాలపట్నం అయితే వస్తుందండి. గోపాలపట్నం వచ్చేసి ఇంకా డౌన్ దిగిన తర్వాత మనకి ఇక్కడ నుంచి స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళడానికి 3 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. మొత్తం ఈ గిరియాత్ర మొత్తం 32 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఈ 32 కిలోమీటర్లు మనం ఒక 29 కిలోమీటర్లు నడవడం కన్నా లాస్ట్ ఈ 3 కిలోమీటర్లు నడవడం చాలా కష్టంగా ఉంటుందండి. అసలు అడుగు వేయలేమన్నమాట. దేవుడు పరీక్షిస్తాడు అనుకుంటా. ఇంక ఈ 3 కిలోమీటర్లు కూడా అడుగు అయితే పడదు అసలు. ప్రతి అడుగులకు ఒకసారి కూర్చున్నట్టుగా అయిపోతుంది. ఇంకా మేము ఉదయం 9 గంటలకు మొదలు పెట్టాము. సాయంత్రం 6 అయిందండి. ఇంకా సాయంత్రం 6 గంటల నుంచి ఇక్కడ వైజాగ్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తారండి. నైట్ అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. కొంతమంది నైట్ మొత్తం ప్రదక్షిణ చేస్తారనమాట. అసలు ఎంత జనం అయితే మనకి ఊపిరి కూడా ఆడదనమాట ఆ జనంలో. అంత నైట్ అంత రష్గా అయితే ఉంటుంది. ఈవినింగ్ అయ్యేసరికి మార్నింగ్ ఈవినింగ్ 6 నుంచి నైట్ 10, 10:30 వరకు కూడా ఈ రష్ అంతా అలాగే ఉందండి. చాలా ఎక్కువ జనం ఉన్నారు. కానీ ఈ నైట్ టైంలో ప్రదక్షిణ చేయడం కూడా అంత సేఫ్ కాదని నేను అనుకుంటున్నానండి. అంతే మధ్య మధ్యలో కరెంట్ పోవడం అలా జరుగుతుంది అనమాట. కొంతమంది గిరి ప్రదక్షిణ చేయడానికి వస్తారు, కొంతమంది అల్లరి చేయడానికి వస్తారు కదా. ఆ విధంగా అయితే నైట్ టైం కాకుండా డే టైంలో చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నానండి. ఇంకా మేము గిరి ప్రదక్షిణ చేసేసిన తర్వాత మనకి ఇక్కడ కార్ పార్కింగ్ అనేది దగ్గరలో ఉన్నదన్నమాట. కొంచెం దూరం అయితే నడవాల్సి ఉంటుంది. మనం ఎటు సైడ్ చూసినా కానీ 3 కిలోమీటర్లు అయితే నడవాలి. మేము వ్యాన్ కోసం అయితే 3 కిలోమీటర్లు నడిచి అయితే వెళ్ళాము. ఇంకా ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత ఈ 3 కిలోమీటర్లు వ్యాన్ కోసం వెళ్ళే దారి కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట.
ఇంక ఈ జనమంతా కూడా రాత్రి గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళండి. మేమైతే సంపూర్ణంగా సోమవారి అనుగ్రహంతో గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకున్నాము. సోమవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.